హాయ్ అండోయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా ఇంట్లో దొండకాయలు అయితే ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే కనిపించినాయి. ఇక దొండకాయ కూర చేస్తే మా వాళ్ళు ఎవ్వరు తినరు కాబట్టి ఏం చేద్దామని ఒక టూ మినిట్స్ అయితే ఆలోచించిన. దొండకాయ పచ్చడి చేస్తే ఎట్లనైనా తింటారు కదా అనేసి చేస్తున్నా. దొండకాయ పచ్చడి ఒకసారి చేస్తే మాత్రం గిన్నె ఖతం అయిపోయింది. మళ్ళీ ఈరోజు అయితే దొండకాయ పచ్చడి చేస్తాను. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఒక పక్కన అయితే నేను దొండకాయలు అయితే కోసి పెట్టుకున్నా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే నూనెలో కొద్దిగా వేపుకొని మంచిగా పక్కకు పెట్టేసుకున్నా. ఇప్పుడైతే కొన్ని మెంతులు కొద్దిగా జీలకర్ర వేసుకొని అవి కూడా చిటపట అనే వరకు వేపుకొని అవి కూడా తీసి మిక్సీ జార్లోనైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు అదే గిన్నెలో కొద్దిగా నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత మళ్ళీ దొండకాయ ముక్కలు కూడా వేపుకోవాలి. దొండకాయ ముక్కలు పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని ఎల్లిపాయలు వేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా చింతపండు నానబెట్టుకున్న చింతపండు వేసుకుందాం. వేపుకున్న దొండకాయలు కూడా వేసుకుందాం. కొద్దిగా వేడి తగ్గే వరకు కొద్దిసేపు ఉంచుదాం. తర్వాత మిక్సీ పట్టుకుందాం. రోట్లో కూడా నూరుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నా, టైం లేదు కాబట్టి. స్టవ్ పై గిన్నె పెట్టుకొని పోపు వేసుకుందాం. కొద్దిగా నూనె వేసి నూనె వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందాం. అవి కొంచెం చిటపటైన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు కొద్దిగా నల్లగా మా నల్లగా వేగాలి. వేగితేనే మంచి వాసన వస్తుంది పోపు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కల్మాకు వేసుకుందాం, కరివేపాకు.
కొద్దిగా పసుపు వేసుకుంటే పోపు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదా, అది పోపులో వేసుకుందాం. అంతే, సింపుల్గా దొండకాయ పచ్చడి ఈ విధంగా చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.